చేసి పోలీస్ స్టేషన్లో కూడా వెళ్తాం జరిగింది. తర్వాత ఓటమి పాలైంది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, అలాగే ఏలూరు ఆళ్ళ నాని గారి కోసం కష్టపడి పనిచేస్తా. కానీ కనీసం ఈ రోజున ఒక కార్యకర్తనై, ఒక నాయకుడినై గుమ్మంలోకి వెళ్ళాలంటే పది గుమ్మాలు దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. అది నాకు గౌరవమా అగౌరవమా చెప్పండి మీరు? గౌరవం అంటే ఇక్కడికి ఎందుకు వస్తాను? అగౌరవం తగిలింది కాబట్టి మరి ఈ రోజున మరి బడేటి చంటన్నయ్య పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే ఆకలేస్తుంది అమ్మ అని ఒక తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు తల్లి అన్నం పెడతా పెట్టదా? పెడదా? పెట్టని పరిస్థితి అక్కడ. అదే ఆకలేస్తుందని తెలుసుకొని మరీ పిలిచి అన్నం పెట్టే పరిస్థితి మన బడేటి చంటన్నది. అలాగే నేను మరి జనసేన టీడీపీ తెలుగుదేశం పార్టీ కోసం, జనసేన పార్టీ కోసం, అలాగే ఏలూరు చంటన్నయ్య ఎమ్మెల్యే కావాలని అన్నయ్య చంటన్నయ్య ఎమ్మెల్యేగా నేను గెలిపించుకోవడానికి నేను ప్రతి ప్రతిసారి కష్టపడి కృషి చేసి మరి ఏలూరులో భారీ మెజారిటీతో భారీగా భారీ మెజారిటీతో అన్నయ్యని చంటన్నయ్య నేను ఎమ్మెల్యేగా గెలిపించుకొని నా భుజాల పైన ఎక్కించుకొని ఏలూరంతా తిరుగుతానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రానున్న రోజుల్లో చంటన్నయ్య అంటే ఇక మీరందరూ ప్రత్యేకించి చెప్పవసరంలా ఉంటాడు. అలాగే మనం కూడా ఇప్పుడు అన్నయ్య రాకముందే అన్నయ్యని మనం పిలుచుకొని ప్రతి ఇంటికి ప్రతి గుమ్మం దగ్గర పిలుచుకొని కోరుకుంటూ ఏలూరులో రానున్న రోజుల్లో ఒక్క నెల రోజులు మనం రిగురుని ఎగిరే పసుపు జెండాని ఎగిరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్ధిల్లాలి వర్ధిల్లాలి బడేటి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటన్న నాయకత్వం.
కాండ్రు యేసు గారు, బొడ్డి రాజేష్ గారు, కాపవరపు సింహాద్రి గారు, నాగూరి యేసు గారు, కర్ణకోటి రాజు, బొడ్డు ప్రభాకర్ గారు, రామకృష్ణ గారు, సిరిపల్లి దుర్గారావు గారు, ఎస్కే భాషా గారు, కాండ్రు మోషే గారు, బొక్కే ప్రసాద్ గారు, కందాల సంతోష్ గారు, కర్ణకోటి ప్రేమదాస్ గారు, నాగూరి దుర్గారావు గారు, బొమ్మిడి శివ గారు, వేముల రాజు గారు, మేడిపల్లి వెంకటేష్ గారు, రావి వెంకటేశ్వరరావు గారు.
కాండ్రు చింటూ గారు, కొత్తపల్లి శివరామకృష్ణ గారు, మంగళపాటి కిషోర్ గారు, మంగళపాటి జయరాజ్ గారు, జమలి రాజు గారు, కాండ్రు చిన్న, అడపాక గురుమూర్తి గారు, ఎస్కే బాషా గారు, సిరిపల్లి అర్జున్, ఎస్కే ముంజు, డి సాయిబాబా గారు, రాజు గారు, పెద్దిరాజు గారు, గారు, మంగళపాటి సుజాత గారు, కొటాలి దివ్య గారు, బి దివ్య గారు, కె పైడమ్మ, పి పైడమ్మ, శారద గారు, సింహాచలం గారు, మార్తమ్మ, ఏ రాణి గారు, రాణి కె కాంతమ్మ, స్వర్ణమ్మ, జి కుమారి, సంజ గారు, భాగ్యలక్ష్మి గారు, రావులమ్మ గారు, జి అఖిల, బిక్కి గారు,
అటు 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 వెళ్ళండి, ఇటు కాదు.
దుందుని గారు, దయమణి గారు, దేవి బేబీ గారు, బి ఎస్ఆర్ రాణి గారు. లేడీస్ పేర్లన్నీ ఒక చోట ఉన్నాయి, నేను చూడలేదండి, అందుకని ముందు చదవాలా.
ట్రాక్ ఇటు రాకు అటు వెళ్ళన్నా.
యాత్రలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. లేడీస్ కూడా గ్రూప్ గా వచ్చి కూడా
ఓకే
వర్ధిల్లాలి.
లేకమ్మా, అట్లేకమ్మా నువ్వు. ఓకే
మరి జార్జి గారు, దుగ్గుబాబు జార్జి గారు మనం
ఓకే.
గారు చంటాన్ని సత్కరిస్తున్నారు.
ఓకే.
చంటాని గారు కండవా వేసి మిమ్మల్ని టీడీపీలోకి ఆహ్వానిస్తారు.
కొంచెం ఓకే.
జాయిన్ అయ్యారు, అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. అలానే ఎందవ ఎందవ చంటిబాబు గారు,
అటాలండి, అటాలండి, ఇటు కాదు.
ఏరువ గంగరాజు గారు,
కూర్చో కూర్చో కూర్చో.
దోరట్ల మనోజ్ గారు, రవి గారు, అభి ఇడ్డు, మహిళలు ఎందవ చెట్టిగా గారు, అమ్మ మహిళలు రండి, మహిళలు ఎందవ బుజ్జమ్మ గారు,
రమేష్ అన్న గుద్దేస్తున్నాడు మొత్తం.
మణి గౌ మణి మనోజ్ తేజ, కౌలమ్మ గారు, లంకా థామస్ గారు, రా థామస్, ఖమ్మంపాటి జ్యోతి గారు,
అమ్మ పక్కకొచ్చి పక్కొచ్చి.
ఖమ్మం ఖమ్మంపాటి నరసమ్మ గారు, ఖమ్మం. Thank you.
మరి అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి మీరు అందరూ ముందుకు వచ్చారో ముందుగా మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు అందరూ కూడా చూస్తున్నారు. యావత్ ప్రజానీకం, రాష్ట్ర యావత్ ప్రజానీకం కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి, ఈ సైకోని సాగనంపాలి అని ప్రతి ఒక్కరు కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ఒక రాక్షసుడు పరిపాలన చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించారు. ఎవరికి కూడా ఏం లేదు, ఏదో బటన్ నొక్కుతున్నాను పదమూడు వేలు పద్దెనిమిది వేలు ఇస్తున్నాను కదా అని అంటున్నాడు, కానీ మన దగ్గరే రక్తం పీల్చి మనకి ఇస్తున్నాడు అనే సంగతి ప్రజలందరూ కూడా తెలిసారు ఐదు ఐదు సంవత్సరాల నుంచి కూడా. తప్పనిసరిగా ఇటువంటి వ్యక్తిని గద్దె నింపపోతే రేపొద్దున్న రాబోయే రోజుల్లో మనందరం మనుగడకే ప్రమాదం ఉందనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. కాబట్టి ప్రజానీకం అంతా కూడా తండోపు తండోలుగా తెలుగుదేశం జనసేన పార్టీ కూటమికి పూర్తి మద్దతును ప్రకటిస్తున్నారు. దానికి నిదర్శనమే ఈ రోజున రమారమి మూడింటి కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా వెయ్యి మంది జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఎందుకంటే ప్రజలందరూ కూడా విసిగిపోయి ఉన్నారు. కరెంటు బిల్లు పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగిపోయింది, అన్ని నిత్యావసర వస్తువులన్నీ కూడా పెరిగిపోయినాయి. ఇవాళ ఏదైనా ఉంటే దౌర్జన్యం, దాడులు. మీరు ఏదైనా ప్రశ్నిస్తే మీకు పెన్షన్ కట్టంటారు, లేకపోతే ఇంటి స్థలం వచ్చింది అది కట్టంటారు, ఇల్లు ఇస్తా అన్నారు ఇప్పుడు వరకు ఇవ్వాల, మళ్ళీ ఇప్పుడు దొంగ హామీలు ఇస్తూ వస్తున్నారు. ఐదు సంవత్సరాలు కనిపించన్న ఎమ్మెల్యే అభ్యర్థి నాని గారు మరి ఈ రోజున మళ్ళీ నేను అది చేస్తాను ఇది చేస్తానని మళ్ళీ మాయ మాటలు చెప్పడానికి వస్తున్నారు. మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మరి తరిమి తరిమి కొట్టాలి వైసీపీ ప్రభుత్వాన్ని. కోకట వేలతో సహా పెకలించేటట్టుగా మీ ఓట్ బ్యాంక్ ఉండాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అలాగే మీ అందరికీ ఇక్కడ చాలా మంది ఇందులో ఉన్న వాళ్ళకి ఇల్లు టిడ్కో ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? టిడ్కో ఇల్లు కట్టిన వాళ్ళకి టిడ్కో ఇల్లు తప్పనిసరిగా వస్తుంది. అలాగే మీకు జగనన్న కాలనీలో ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారా? దీంట్లో ముప్పై ఐదు వేలు ఎవరైనా కట్టారా? ఏమా కట్టిన వాళ్ళు ఉన్నారా? ఆ ముప్పై ఐదు వేలేమో మీకు గోల్మాల్ అయిపోయింది, కానీ ఇల్లు ఇవ్వాల్సింది మేమే. ముప్పై ఐదు వేలు మటుకు పోయింది, ఎందుకంటే తినేశారు, ఇల్లు ఇల్లు పంచుకున్నారు, తినేశారు. మీకు ఇల్లు అయిపోయినప్పుడు గృహప్రవేశం చేసేటప్పుడు ముప్పై ఐదు వేలు కట్టించుకుంటే బాగుండేది. నాలుగు యాభై కడతా అన్నాడు, మూడు యాభై కడతా అన్నాడు, అది లక్ష ఎనభై వేలు చేశాడు. ముప్పై ఐదు వేలకి మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడం జరిగింది. ఎవ్వరికి కూడా తెల్ల రేషన్ కార్డు ఇవాళ వరకు ఎవ్వరికి నాలుగున్నర సంవత్సరాలు ఇవ్వాల, ఎందుకంటే పథకం ఇవ్వాల్సి వస్తుందని. తెలుగుదేశం పార్టీ వస్తే ఏ సంక్షేమం పోదో, ఏదైతే ఇంటికి పెన్షన్ తెచ్చేస్తున్నారన్నారు, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా మీకు ఇంటికే పెన్షన్ వస్తుంది. ఒక్క రూపాయి కూడా ఏమి తగ్గించరు. మూడు వందల యూనిట్లు వచ్చినా కూడా మీకు పెన్షన్ కట్ అవుతుంది, మేము హామీ ఇస్తున్నాం దాంట్లో. అలాగే ప్రతి ఒక్కరికి మీకు అమ్మఒడి పదమూడు వేలు వస్తుంది, ఆరు వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు అమ్మఒడి సంబంధం లేకోకుండా ఆడపిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళ చదువుకి పదిహేను వేల రూపాయలు చొప్పున తెలుగుదేశం పార్టీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుద్ది. అలాగే నెలకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున తెలుగుదేశం పార్టీ అధికారం రావడంతో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు పడుద్ది. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వడం జరుగుద్ది. మూడు గ్యాస్ బండ్లు సరిపోతాయా? ఇంకోటి కూడా కావాలా? మూడు గ్యాస్ బండ్లు ఇవ్వడం జరుగుద్ది. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా జిల్లాలో గుడికి వెళ్ళాలన్నా, చర్చికి వెళ్ళాలన్నా, మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలన్నా, మీ అత్తగారింటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా బస్సు ప్రయాణం చేసుకోవచ్చు. ఇవన్నీ పథకాలు కూడా మహిళలకే, ఎవరికి మగవాళ్ళకి ఎవరికి లేవు. మగవాళ్ళు ఎలాగ ఎందుకంటే తాగి పూటిగా పడుకుంటున్నారన్న ఉద్దేశంతో మీకే ఇచ్చారు ఇవన్నీ కూడా. వాళ్ళకి బుర్ర పని చేయట్లే, ఆ జగన్ మందు తాగాక ఆరోగ్యం పోతుంది, అందరూ కూడా నాశనం అయిపోతున్నారు. కాబట్టి ఈ జగన్ అన్నవాడిని ఆ పేరు మళ్ళీ మనం తలుచుకునేటట్టు లేకోకుండా చేయాల్సిన బాధ్యతను మీరు అందరూ తీసుకుంటారని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్థానికంగా మన ఇస్రాయల్పేటలో ఉన్నటువంటి సచివాలయం కానీ, లంకపేటలో ఉన్న సచివాలయానికి కానీ సంవత్సరానికి ఇరవై ఐదు లక్షలు వచ్చినాయి. వెరసి మొత్తం ఎనభై లక్షలు ఏమైపోయినా అన్నది కూడా ప్రజలు మీరు ఆలోచించవలసిన విషయం ఉంది. ఈ సందర్భంగా మరోసారి.